U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
పూజ పేరుతో అమ్మాయితో అసభ్యకరంగా ప్రవర్తించాడు ఓ కామ పండితుడు. Hyderabad బహదూర్పురా పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రాజస్థాన్ కు చెందిన రామకిషోర్ జోషి ఓ ఆలయంలో పురోహితుడుగా పనిచేస్తున్నాడు. ఈయన వయసు యాభై ఎనిమిదేళ్లు. అయితే దోష నివారణ కోసం ఓ మహిళ తన కూతుర్ని తీసుకొని రామ్ కిషోర్ దగ్గరకు వచ్చింది. అయితే దోష నివారణకు పూజలు చేయాలి, మరో రోజు రావాలని చెప్పాడు. అయితే దోష నివారణ పూజ చేయిస్తానని ఆ అమ్మాయిని గదిలోకి తీసుకెళ్లాడు పురోహితుడు రామకిషోర్. తల్లిదండ్రులను బయటే ఉండమని చెప్పాడు. తల్లిదండ్రులను బయటే ఉంచి అమ్మాయిని మాత్రం లోపలికి తీసుకెళ్లిన పురోహితుడు అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో అమ్మాయి కేకలు వేసింది, గట్టిగా అరవడం మొదలుపెట్టింది. వెంటనే రూమ్ బయటకు వచ్చి తల్లిదండ్రులకు చెప్పింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పండితుడిని అరెస్ట్ చేశారు బహదూర్పురా పోలీసులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.